వరల్డ్ క్రికెట్లో బిగ్గెస్ట్ రైవలరీ. ఈసారి ఆ రైవలరీ ఎడారి దేశం వేదికగా జరగబోతుంది. ఎస్, మీరు గెస్ చేసింది కరెక్టే. It it none other than India versus Pakistan match. So ఈ రెండు దేశాలు తలపడుతున్నాయంటే కేవలం ఇరు దేశాల అభిమానులే కాదు, మొత్తం క్రికెట్ ప్రపంచం మొత్తం దృష్టి అంతా ఇక్కడే ఉంటుంది. సో ఎందుకంటే ద్వైపాక్షిక సిరీస్లు జరగడం లేదు ఇండియా పాకిస్తాన్ మధ్య, కేవలం ఐసీసీ టోర్నీలోనే తలపడుతున్నాయి. సో అందుకే ఈ క్రేజ్ ఎప్పట్లాగే దాయాదుల సమరం కోసం క్రికెట్ ఫ్యాన్స్ అంతా ఎంతో ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. ఏ ఈ సూపర్ సండే ఒక బ్లాక్ బస్టర్ వీకెండ్గా ఉండబోతుంది. ఈ మెగా మ్యాచ్కి Champions Trophy Dubai International Stadium వేదిక కాబోతుంది. సో ఛాంపియన్స్ ట్రోఫీలో ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్కి సంబంధించి మనం ఎవరు ఫేవరెట్స్, మన టీం బలాలేంటి, బలహీనతలేంటి, పాకిస్తాన్కి ఎంతవరకు ఛాన్స్ ఉంది, దీని గురించి ఒకసారి చూద్దాం. సో ముందుగా ఇండియా టీమిండియా ఫేవరెట్గా బరిలోకి దిగుతుంది. ఈ టోర్నమెంట్కి ముందు నుంచి కూడా పరిమిత ఓవర్ల ఫార్మేట్లో కన్సిస్టెంట్గా రాణిస్తుంది. ఇంగ్లాండ్ని త్రీ జీరోతో ఓడించాం మనం. అలాగే ఫస్ట్ మ్యాచ్లో బంగ్లాదేశ్ని డామినేట్ చేసి ఒక విక్టరీ అయితే అందుకున్నాం. సో ప్రస్తుతం ఈ గ్రూప్ ఏలో ఇండియా సెకండ్ ప్లేస్లో ఉంది. At the same time Pakistan తన తొలి మ్యాచ్లో ఓడిపోయింది న్యూజిలాండ్ చేతిలో. సో వాళ్ళకి ఇది ఒక do or die match. ఇది మనకి కలిసి వచ్చే ఒక అంశంగా చెప్పుకోవాలి. ఇక ఇండియా బలాబలాల గురించి చూసుకుంటే మనం ముఖ్యంగా మన బలం అంతా ప్రధానంగా బ్యాటింగ్. ఎందుకంటే మనకు వరల్డ్ క్రికెట్లో బిగ్గెస్ట్ సూపర్ స్టార్స్ బ్యాటింగ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇండియన్ టీంలో ఉన్నారు. ముఖ్యంగా గత కొన్ని నెలలుగా ఇండియా పరిమిత ఓవర్ల ఫార్మేట్లో ఇండియా నుంచి అద్భుతంగా రాణిస్తున్న ప్లేయర్ ఎవరైనా ఉన్నారంటే శుభ్మన్ గిల్. సో రీసెంట్గా ఇంగ్లాండ్తో వన్డే సిరీస్లో అదరగొట్టాడు. సో ఫస్ట్ మ్యాచ్లో బంగ్లాదేశ్ పైన ఒక నాక్ ఏదైతే సెంచరీ ఇన్నింగ్స్ ఆడాడు. అంటే ఒక ఎక్కువ బాల్స్ తీసుకుని సెంచరీ చేసిన బ్యాటర్గా నిలిచినప్పటికీ కూడా పరిస్థితులు తగ్గట్టు గిల్ ఆడడం ఇక్కడ మనకి అడ్వాంటేజ్గా చెప్పుకోవాలి. సో ఇదే మ్యాచ్లో రోహిత్ శర్మ కూడా టచ్లోకి వచ్చాడు. ఇక మిడిల్ ఆర్డర్లో శ్రేయస్ అయ్యర్ మనం ఎంత కీ ప్లేయరో గత కొన్ని నెలలుగా మనం చూస్తూనే ఉన్నాం. ఒక దశలో ఇండియాలో టీమిండియాలో చోటే కోల్పోయిన శ్రేయస్ అయ్యర్ మళ్ళీ టీంలోకి తిరిగి వచ్చి రీసెంట్గా ఇంగ్లాండ్తో సిరీస్లో ఎటువంటి పర్ఫార్మెన్స్ చేశాడో మనం చూసాం. సో పాక్తో మ్యాచ్లో కూడా మిడిల్ ఆర్డర్ భారం అంతా శ్రేయస్ అయ్యర్ పైన ఉంది. సో శ్రేయస్ అయ్యర్ తర్వాత కేఎల్ రాహుల్ మీద అంచనాలు ఉన్నాయి. ఇక మనం కేఎల్ రాహుల్, శ్రేయస్ అయ్యర్ కంటే ముందు మనం చెప్పుకోవాల్సింది విరాట్ కోహ్లీ గురించి. విరాట్ కోహ్లీకి పాకిస్తాన్ మీద మంచి రికార్డు ఉంది. కానీ గత ఏడాదిన్నర కాలంగా కోహ్లీ బ్యాట్ నుంచి ఒక బిగ్ ఇన్నింగ్స్ అయితే రాలేదు. సో ఈ ఐసీసీ టోర్నీ కోహ్లీ కెరీర్లో చివరిదా అని కొన్ని అంచనాలు ఉన్నాయి. మరి ఆ అంచనాలను దాటి మళ్ళీ మునుపటి కోహ్లీని మనం చూస్తామా అంటే ఖచ్చితంగా ఫ్యాన్స్ అందరూ నమ్ముతుంది ఏంటంటే పాక్ అంటేనే చాలు కింగ్కి ఒక పూనకం వస్తుంది, ఖచ్చితంగా ఒక మెరుపు ఇన్నింగ్స్ ఆడతాడు, ఒక బిగ్ ఇన్నింగ్స్ ఆడతాడని చెప్పి. సో హోప్ఫుల్లీ దుబాయ్లో కూడా కోహ్లీకి మంచి రికార్డు ఉంది. చాలా కీలకం కాబోతుంది కోహ్లీ బ్యాటింగ్ ఈ మ్యాచ్ సంబంధించి. ఇక బౌలింగ్ పరంగా చూసుకుంటే స్పిన్ ఆల్రౌండర్లే కీలకం కాబోతున్నారు. ఎందుకంటే దుబాయ్ పిచ్ స్లో బౌలర్కు అనుకూలిస్తుంది. మనం చూసుకోవచ్చు, బంగ్లాదేశ్తో మ్యాచ్లో స్లో అంటే పరుగులు చేయడం అంత సులభంగా రాలేదు, చాలా ఓపికగా ఆడితేనే పరుగులు వచ్చాయి. పాకిస్తాన్ ఏదైతే రెగ్యులర్గా అక్కడ ఆడుతున్నప్పటికీ కూడా, ఇండియా కూడా గతంలో ఇక్కడ రికార్డు ఆడుతున్న రికార్డు ఉన్నప్పటికీ కూడా ఈ టోర్నమెంట్ సంబంధించి స్లో పిచ్లే తయారు చేశారన్నది ఫస్ట్ మ్యాచ్తోనే కాస్త పరుగులు ఫ్లాట్ వికెట్ అయితే కాదు. సో ఖచ్చితంగా బ్యాటర్లకి ఒక సవాల్గానే చెప్పుకోవాలి. సో ఇక బౌలింగ్లో స్పిన్ ఆల్రౌండర్ల తర్వాత పేస్ విభాగంలో మొహమ్మద్ షమీ పైన భారం పడబోతుంది. ఎందుకంటే బూమ్రా లేడు మనకి, బూమ్రా లేని లోటు ఆల్రెడీ బంగ్లాదేశ్తో మ్యాచ్లో షమీ రుజువు చేశాడు. ఆ లోటు కనపడకుండా ఐదు వికెట్లు తీశాడు. సో కొద్దిగా ఎకానమీ పరంగా ఎక్కువ పరుగులు ఇచ్చినప్పటికీ కూడా షమీ తన సీనియారిటీ నిలబెట్టుకున్నాడు. ఎందుకంటే ఐసీసీ టోర్నమెంట్ అనగానే ఆ షమీకి ఒక మంచి రికార్డు ఉంది. లే ఏదైతే రెండు వేల ఇరవై మూడు వన్డే ప్రపంచ కప్లో లీడింగ్ వికెట్ టేకర్గా నిలిచాడు. సో షమీ కీలకం కాబోతున్నాడు. ఇక అట్ the same time ఇండియాకి కొన్ని బలహీనతలు ఉన్నాయి. అందులో ప్రధానంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే కోహ్లీ పేల ఫామ్. సో కోహ్లీ ఫామ్ అందుకునేందుకు ఈ మ్యాచ్ ఒక అద్భుతమైన అవకాశంగా చెప్పుకోవాలి. ఎందుకంటే పాక్ బౌలర్ల మీద అతనికి అద్భుతమైన డామినేషన్ రికార్డు ఉంది. సో ఆ డామినేషన్ కంటిన్యూ చేయాలని చెప్పేసి ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. ఇక రాహుల్, కేఎల్ రాహుల్ బ్యాటింగ్ ఆర్డర్ని మార్చడం ఒక విధంగా ఇండియాకి ఇబ్బంది పడే అంశంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇంగ్లాండ్తో సిరీస్లో తొలి రెండు వన్డేలో ఫెయిల్ అయిన తర్వాత మళ్ళీ రాహుల్ని ఐదో స్థానంలో పంపించారు, అక్షర్ పటేల్ని కిందకి డ్రాప్ చేసి. సో రాహుల్ ఆ పొజిషన్లో బాగానే ఆడాడు. కానీ బంగ్లాదేశ్ మ్యాచ్ మీద మళ్ళీ ఆరో స్థానంలో వచ్చినా కాస్త పర్వాలేదు అనిపించాడు. కానీ పాకిస్తాన్తో మ్యాచ్ కీలకం కాబట్టి ఆ పొజిషన్లో పంపిస్తారా లేదా ఐదో స్థానంలోనే పంపిస్తారా అనేది చూడాలి. ఇక బౌలర్గా హార్దిక్ పాండ్యా పూర్తి స్థాయిలో ప్రభావం చూపలేకపోతున్నాడన్న ఒక ఒక అభిప్రాయం అయితే ఉంది. తన్ని మెరుగుపరుచుకోవడానికి ఈ మ్యాచ్లో ఖచ్చితంగా బూమ్రా తన సత్తా చూపాల్సిన అవసరం ఉంది. ఇక బూమ్రా లేకపోవడం డెత్ ఓవర్స్లో టీమిండియా ఇబ్బందులు ఎదుర్కొంటుంది. ఎందుకంటే హర్షదీప్ కానీ హర్షిత్ కానీ ఇద్దరిలో ఒకరికే ఫైనల్ ఎలెవెన్లో చోటు దక్కుతుంది. మరి వీళ్ళిద్దరికీ అనుభవం లేని కారణంగా డెత్ ఓవర్స్లో ఎంతవరకు రన్స్ కంట్రోల్ చేయగలుగుతారు అన్నది మనకి కీలకం కాబోతుంది. సో మొత్తం మీద బౌలింగ్ పరంగా కాస్త బలహీనత లేదా కాస్త ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా గత రికార్డుల పరంగా ఓవరాల్గా మనదే పైచేయిగా ఉంది ఏదైతే ఐసీసీ టోర్నీల్లో. కానీ ఛాంపియన్స్ ట్రోఫీలో మాత్రం పాక్దే పైచేయిగా ఉంది. ఎందుకంటే రెండు వేల పదిహేడు ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్లో ఓడిపో ఓడిపోయింది టీమిండియా పాకిస్తాన్ చేతిలోనే. సో ఆ ఓటమికి రివెంజ్ తీర్చుకోవడం ఇది ఒక గోల్డెన్ ఆపర్చునిటీగా చెప్పుకోవాలి. అట్ the same time ఈ మ్యాచ్లో పాకిస్తాన్కి ఈ మ్యాచ్ do or die. ఎందుకంటే ఫస్ట్ న్యూజిలాండ్ మ్యాచ్లో ఓడిపోయింది కాబట్టి ఇది గెలిస్తేనే వాళ్ళు టోర్నీ సెమీస్ రేస్లో ఉంటారు, లేదంటే అవుట్ ఆఫ్ the tournament అవుతారు. ఒక రకంగా పాకిస్తాన్ మీద ఈ ఒత్తిడి తీవ్రంగా ఉంటుంది, అది ఇండియాకి అడ్వాంటేజ్ కావచ్చు. అలాగే ఫఖర్ జమాన్ లాంటి ఒక స్టార్ బ్యాటర్ దూరం అవడం పాకిస్తాన్కి పెద్ద ఎదురు దెబ్బ. అలాగే పాక్ బౌలర్లు కూడా ఫామ్లో లేరు. షాహీన్ కానీ షాహీన్ అఫ్రిది అలాగే నజీమ్ షా. ఏంటంటే ఎక్కువ రన్స్ ఇచ్చేస్తున్నారు స్టార్టింగ్ పవర్ ప్లే ఓవర్స్లోను, డెత్ ఓవర్స్లోను. సో ఖచ్చితంగా మన బ్యాటర్లకి వాళ్ళు ఎంతవరకు సవాల్ విసరగలుగుతారు అనేది చూడాలి. కానీ ఇక్కడ మనం నోట్ చేసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, పాకిస్తాన్ ఇండియా మ్యాచ్ అనగానే ప్రత్యర్థులు మన పాకిస్తాన్ రెగ్యులర్గానే ఇండియాతో మ్యాచ్ అనగానే పూర్తిగా సర్వశక్తులు ఒడ్డుతారు. సో ఖచ్చితంగా ఒక మంచి పెర్ఫార్మెన్స్ అయితే ఇచ్చేందుకు ప్రయత్నిస్తారు. గెలుపోవటములను పక్కన పెడితే చివరి వరకు పోరాడతారు. మ్యాచ్ అయితే వన్ సైడ్గా సాగే అవకాశం లేదు. మొత్తం మీద ఎడారి దేశం వేదికగా జరగబోతున్న ఈ మ్యాచ్ ఇప్పటికీ హీట్ పెంచింది. టికెట్లన్నీ హాట్ కేకులు అమ్ముడయ్యాయి. సో ఈ సూపర్ సండే ఒక ఎగ్జైటింగ్ బ్లాక్ బస్టర్, వరల్డ్ క్రికెట్లోనే ఒక బ్లాక్ బస్టర్ మ్యాచ్గా మిగిలిపోతుంది అనడంలో ఎటువంటి డౌట్ లేదు.